పోషెట్టి సర్నేమ్ ఈ నిజామాబాద్ జిల్లాలో పోశెట్టి గారికి అంకితం మేము ఐదో తరగతి ఆరో తరగతి చదువుకున్నప్పుడు ఇండిపెండెంట్గా పులి గుర్తు మీద ఆనాడు డిస్పల్లి వాళ్ళ నిజామాబాద్ రూరల్ నుంచి పోటీ చేసి యువకులకి రాజకీయాల్లో స్థానం ఉంటుంది యువకులు రాజకీయాలకు రావాలని పిలిపించినటువంటి గొప్ప నాయకుడు ఆ తర్వాత కార్మిక నాయకుడిగా ప్రతి బీడీ లేబర్ గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి తర్వాత టీఆర్ఎస్ ఆవిర్భావమైనప్పుడు అసలు టిఆర్ఎస్ పార్టీ పెట్టాల్సిందిగా కేసీఆర్ మీద ఒత్తిడి తెచ్చినటువంటి మహనీయుడు పోషరెడ్డి గారు అలా టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి ముఖ్యలో ఒకరు కారకుడైనటువంటి అయిన గారు ఒకరు ఇంత పెద్ద సుదీర్ఘ రాజకీయ జీవితం ట్రేడ్ యూనియన్లో కార్మిక సంఘాల్లో నలభై ఐదేళ్ల అనుబంధం ముఖ్యంగా నిజామాబాద్ బీడీ స పరిశ్రమకి పెట్టింది పేరు ఇక్కడ వారి బీడీ సంస్థలతో ఉన్న అనుబంధం ఇవాళ ఇంత రాజకీయ అనుభవంతో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు ఆరు గ్యారంటీలు ప్రజల్లో సంతోషాన్ని వెలిపిస్తూ ఉన్నాయి కాబట్టి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాననేటువంటి మాట వారు స్వయంగా మాకు పిలుపంపడం వారిని కండువా వేసి కాంగ్రెస్లో ఆహ్వానించే అవకాశం దక్కడం మాకు గర్వకారణం వారు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తూ వారి యొక్క అనుభవం వారి యొక్క ఆశీర్వాదం ఈనాడు ఈ జీవన్ రెడ్డి గారు బరిలో ఉన్నారు వారి వెల్ఫ్కి వారి విజయానికి ఎంతో దోహదపడుతుందని నేను ఆశిస్తా ఉన్నాను மைதராபாது விதாரி பரிசு வைஸ் பிரெசிடென்ட் மல்லா நிஜாபாத் டிஸ்டிர்காலேஜ் பிரெசெண்ட் மல்டி பஸ் பிரெசெண்ட் ஸ்டூடெண்ட் லீடர் லேப் ஸ்டார்ட் அது ஹைதராபாத் போய் தர ఉస్మానియా కూడానే స్టూడెంట్ లీడర్ని అక్కడ ట్విన్ సిటీస్ రెండు హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ వైస్ ప్రెసిడెంట్ సరే ఆ విధంగా చేసుకుని చేసుకుంటూ ప్రభుత్వం తర్వాత ఏమైంది ఇక్కడ తెలంగాణ మూమెంట్ స్టార్ట్ కాకుండా కేసీఆర్ పిలిపించింది అప్పటికి మేము ఇంకా ఏ పార్టీలో వెళ్ళలేదు కేసీఆర్ పిలిపించిన తర్వాత నేను చెప్పినా మీకు తెలంగాణ కావాలనుకున్నప్పుడు స్టార్ట్ పిలుపునిపోతాను అంటే స్టార్ట్ యు ఆర్ డైట్ సదనం చెప్తున్నా తెలంగాణ చేద్దాం ఏదో ఒకటి కావాలి అంతేగాని పెడదామా పెట్టొద్దా అందరూ వద్ద నేను ఒక్కొన్నే పెట్టాలన్నా బీజేపీ కాంగ్రెస్ టీడీపీ అందరూ వచ్చిన లీడర్లు పేరు చెప్పండి కూడా చెప్పి అందరు యాదం దొరకదు అసలు నిజామాబాద్ డిస్టిక్ వెళ్ళిన ముగ్గురమే ఎన్ నారాయణ రెడ్డి ఎక్స్ఎంపీ నేను డాక్టర్ బాబు రెడ్డి ముంబై ముగ్గురం పోయిన తర్వాత పార్టీ పెట్టుకున్నాను

రెండు వందల రెండు మూడు ఎంపీటీసీలు గెలిచాం పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది జెడ్పీటీచర్లను గెలిచాం మొత్తం జిల్లా పరిషత్ మాది అయింది సంతల్ రెడ్డిని తీసుకొచ్చింది ఆయన మనం ప్రెసిడెంట్ చేసాం తయారుని వైస్ ప్రెసిడెంట్ చేసాం నాతో మళ్ళీ మేము ప్రెసిడెంట్ తర్వాత మళ్ళీ తర్వాత నిజామాబాద్ మూమెంట్లో అన్నిట్లో మేము నెంబర్ వన్ ఏంటి మేమే నెంబర్ వన్ అప్పుడు ఏంటి అయితే ఢిల్లీ చలో ఢిల్లీ అంటే నిజామాబాద్కి వెళ్ళి అందరికీ ఎక్కువ తొంభై వ్యా వ్యాన్ ల్యాండ్ అని పెట్టాను నేను నిజామాబాద్ నుంచి తొంభై తొంభై వేలు తొంభై వ్యాన్ నిజామాబాద్ డిస్టిక్ నుంచి అన్ని డిస్ట్రిక్ట్ల కానీ నంబర్ వన్ కేసీఆర్ అన్నాడు బా నా డిస్ట్రిక్ట్ కదా అన్న దీన్ని తోట సరే అయిపోయింది అయిపోయింది ఏదో పడిపోయింది ఈ మధ్య వస్తా అని చెప్తున్నాను ఒక ఎన్నో రోజుల నుంచి ఉన్నాడు అమ్మాయి ఏం ఇల్లు పోయి చిక్కు పార్టీలు మారడేందుకు మాకు ఏం చేశారు ఉద్దేశంతోనే నా నిజంగా నిజా అవి ఏమైంది వీళ్ళందరూ వీళ్ళందరూ మహేపూర్ ఫౌంటేషన్ అచ్చి అందరు అలా కోర్టు కాదు సరే లేదు ఇంత లేట్ అయినా సరే కానీ సరే నన్ను చాలా మీరు చెప్పండి చాలా పొద్దుల నుంచి కూడా ఫోన్ చేస్తున్నాడు మహేష్ వస్తూ అంటే సార్ మహేష్ పూర్ ఒక్కడ చెప్పదను జయేష్ మీరు వేరే అపార్ట్మెంట్ చేసుకోకు లేదా పదవులు కొనుక్కు జైలు కూడా నేను వస్తాను இது எத்தனை ராஜகீய நாக்கம் இது பண்ணேசி இடத்துக்கானே கொடுத்துட்டாங்க இப்போ சைக்கிளம் ஒப்படே தீர்வு அண்ணன் ஏசுட்டி இடக்கிட்டு தான் பண்ணியான அந்த மனோலேருக்கா சரி இப்போ வெரி குட்